అది బట్రేపల్లి వాటర్ ఫాల్స్. ఇప్పుడైతే వాన సీజన్ లేదు కాబట్టి పడలేదు, వాన రాలేదు, రావట్లేదు. ఓకే, లేకుంటే ప్రవహిస్తూ ఉంటుంది కొండల నడుము నుంచి వాన నీరు ప్రవహిస్తుంది. ఇప్పుడైతే లేదు. ఓకే,
పనులేమో సర్వేరంగా జరుగుతూ ఉన్నాయి చకచకగా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రోడ్ చాలా మటుకు రోడ్లు అనేది
గాలి అనేది విపరీతంగా వీస్తుంది. ఆ వీచడం వల్ల నేను వాయిస్ రికార్డ్ కానీ అక్కడ మాట్లాడలేకపోతున్నా. రోడ్లు అనేది ఆంధ్రాలో ఎక్కడ చూసినా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ చూసినా సర్వేరంగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇమీడియట్గా జరుగుతూ ఉన్నది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు కానీ మనకు ప్రజలు బాగా కావాలి, ప్రజలు డెవలప్ కావాలి. ఇక్కడైతే అది క్రాస్ అనమాట, కుటాగుళ్ల క్రాస్. టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. దోశ, ఎగ్ దోశ సూపర్గా ఉంది. ఇప్పుడైతే మా కాలేజ్ చూపించబోతా. నెక్స్ట్ మా కాలేజ్ ఇది అనమాట, డిగ్రీ కాలేజ్. నేను డిగ్రీ చదివిన కాలేజ్ SMJL Srimata Jayalakshmi college. బాగుంది కదా, అన్ని కోర్సులు ఉన్నాయి. దాని తర్వాత నేను బస్ స్టాండ్కి పోయా, కదిరి బస్ స్టాండ్. ఇట్లా కదిరి బస్ స్టాండ్ వచ్చింది ఇప్పుడు. ఇట్లా అందరికీ వీడియో చూసుకుంటా పోతే ఇంతగా చూస్తున్నారు నాకైతే. అయినా నేను ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉన్నా. ఓకే, తర్వాత సంగమాల్. నేను చిన్నతనంలో హాస్టల్ లైఫ్లో సినిమాలు ఎక్కువ చూసేవాడిని. సంగమాల్ అనేది దాని పేరు, క్రియేటర్ పేరు సంగమాలు. మొత్తం 7 హాలు ఉన్నాయి. వేమల, సంగం, రాధిక, కృష్ణ, పరమేశ్వరి, మౌనిక అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అన్నీ పోయి 4 మిగిలినాయి. కృష్ణ, రాధిక, సంగం, వేమల, మౌనిక 5 మిగిలినాయి, 5 మిగిలినాయి. ఓకే, తర్వాత ఇది చూసిన తర్వాత కుబేరా సినిమా ఆడుతుంది ఇప్పుడైతే ట్రెండింగ్. ఆ తర్వాత మా స్కూల్ కాడికి పోయా. స్కూల్ కాడికి పోయి మా సార్ వాళ్ళు ఎవరెవరు పాత వాళ్ళు ఎవరెవరు ఉంటే వాళ్ళు బ్లెస్సింగ్ తీసుకొని వచ్చా. తర్వాత నేను నా బెంగళూరుకి ప్రయాణం అయ్యా. తర్వాత అది మా స్కూల్, ఇది పురపాలక ఉన్నత పాఠశాల. ఇప్పుడు కొత్తగా కట్టించారు. నేను 8th నుంచి కొత్తగా కట్టించారు. అక్కడ వీవర్స్ కాలనీ కదిరికల్లా. అగ్రికల్చర్ ఆఫీస్ కూడా అక్కడే ఉంది. మన ఈ స్టేట్లోనే బిగ్గెస్ట్ అగ్రికల్చర్ అనమాట. ఇది మా స్కూల్ పురపాలక సంఘం. ఇట్లా ఎంట్రీ అనమాట. ఇప్పుడైతే బ్లెస్సింగ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నా నేను బెంగళూరుకి అయితే. ఇట్లా అన్ని చూసుకుంటా పోతూ ఉన్నా. ఓకే, జై హింద్.